హాయ్ అండి, నేను శ్రీనివాస్ ఎలక్ట్రీషియన్. ఒక ఇంపార్టెంట్ ఎలక్ట్రికల్ మెసేజ్ చెప్తానండి. మీ ఇంట్లో విలువైన ఎలక్ట్రికల్ వస్తువుల TV, AC, fridge, washing machine, fan, ఇంకా ఏవైనా ఎక్స్ట్రా ఎలక్ట్రిషన్ వస్తువుల రక్షణకే ఈ వీడియో. ఈ వీడియో కానీ మీరు స్కిప్ చేసిన ఒక 3-4 మినిట్స్ ఈ వీడియో మీరు చూడకుండా ఒక 15 నుంచి 20 సంవత్సరాల సర్వీస్ ఇచ్చే ఈ మీ ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ వస్తువుల రక్షణ మీరు మిస్ అవుతారండి. మీ వస్తువులు ఎందుకు ఎక్కువ చెడిపోతున్నాయో, అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువ చెడిపోతాయండి ఫ్యాన్స్, అదే మీ ఫ్రిడ్జ్లు, ఏసీలు ఎక్కువ చెడిపోతాయి, కాలిపోతాయండి. అవి ఎందుకు అట్లా అవుతున్నాయో, దేనివల్ల ప్రాబ్లం ఏందో నేను ఇప్పుడు చెప్తానండి. మన ఇండియాలో మొత్తం మీద ఎక్కడ చూసుకున్నా కానీ ఇటు 220 నుంచి 240 లేదా 270 లేదంటే 300 వోల్ట్ కరెంటులో మన ఎలక్ట్రికల్ వస్తువులు నడుస్తాయండి. దానికంటే ఎక్కువ కరెంట్ వచ్చినప్పుడు మన ఎలక్ట్రికల్ వస్తువులు బ్లస్ట్ అయిపోతుంది. ఆ ఎక్కువ కరెంట్ ఎప్పుడు వస్తుందో నేను ఇప్పుడు చెప్తా. మనము యాక్చువల్గా ఈ వర్షాకాలంలో చూద్దామండి. ఈ వర్షాకాలంలో వర్షాలు పడేటప్పుడు ఒక పిడుగు వస్తుందండి. పిడుగులు పడతాయి, చాలా డేంజర్గా పెద్ద పిడుగుతో వస్తుంది. పిడుగు సౌండ్తో పిడుగు పడ్డప్పుడు మన పరిసరాల పంతులు, మన ఇల్లు దగ్గర ఉన్న పరిసరాల పంతులు పిడుగు పడ్డప్పుడు ఆ పిడుగుతో పాటు ఒక మెరుపు వస్తుంది. ఆ మెరుపు ఖాళీ మెరుపే కాదండి, అది ఒక కొన్ని వేల వోల్ట్స్ల కరెంట్ అండి. అంటే ఉదాహరణకు మనం ఒక 1000 వోల్ట్ కరెంట్ అనుకుందాం. ఆ 1000 వోల్ట్ కరెంట్ మన పోల్ మీకెళ్ళి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మన ఇంట్లో ఉన్న ఎంసీబీ బాక్స్లో, ఈ ఎంసీబీ బాక్స్లో కరెంట్లో ఆర్సిసిబి లేదా RCBO residential residual current circuit breaker with over current ఇది పెట్టుకుంటే ఓవర్ కరెంట్ వచ్చినప్పుడు ట్రిప్ అయిపోతుంది. ఎందుకంటే ఆ ట్రిప్ అవ్వడం వల్ల మన ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ వస్తువులు అన్నీ కూడా చెడిపోకుండా సేఫ్టీగా ఉంటాయండి. ఈ ఆర్సిసిబి లేదా లేకుంటే ఆర్సిసిబిఓ ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అట్లా కాలిపోకుండా మన ఎలక్ట్రికల్ వస్తువులు మనం కాపాడుకోవచ్చండి. ఇంకోటండి, ఈ వర్షాకాలంలో కొందరి ఇళ్లలో నేను లైవ్లో చూసినాను ప్రాబ్లమ్స్. అదేంటంటే ఎలక్ట్రికల్ వర్షాకాలంలో ఎక్కువ ఐటమ్స్ కాలిపోతున్నాయి. అవి ఫ్యాన్లు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, టీవీ కావచ్చు, అవి బ్లస్ట్ అవుతున్నాయి, కాలిపోతున్నాయి. అవి ఎందుకు అలా జరుగుతున్నాయి అంటే వాళ్ళ ఇంట్లో ఏమని చెప్పారంటే, మా ఇంట్లో ఎలక్ట్రికల్ కరెంట్ ఆపున్నా కానీ మా వస్తువులన్నీ కాలిపోతున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పి అట్లా మస్తు మస్తు మంది ఇళ్లలో నేను ఆ ప్రాబ్లం చూశానండి. అవి అలా ఎందుకు కాలిపోతున్నాయి? బంద్ ఉన్న కరెంట్ కూడా, మీ కరెంట్ లేనప్పుడు కూడా, మీరు స్విచ్ ఆఫ్ ఉన్నప్పుడు కూడా మీ వస్తువులు ఎందుకు కాలిపోతున్నాయో, దానివల్ల ఎంత పెద్ద ప్రాబ్లమ్ మీ ఇల్లు ఉందో నేను నెక్స్ట్ వీడియో చెప్తా. అది ఎలా సాల్వ్ చేసుకోవాలో, ఆ ప్రాబ్లమ్ ఎలా గుర్తించాలో కూడా నేను నెక్స్ట్ వీడియో, తర్వాత వీడియోలో చెప్తాను, చూడండి. అలాగే ఇంకొక ప్రాబ్లం కూడా వచ్చింది. చాలా మంది ఇళ్లలో మేము వాడకున్నా కానీ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది. మాకున్న లోడ్ తక్కువ, మాకు లోడ్ తక్కువ ఉన్నా కానీ కరెంట్ బిల్ ఎక్కువ ఎందుకు అవుతుంది? ఎక్కడి నుంచి కరెంట్ లీక్ అవుతుంది? ఆ కరెంట్ లీక్ అయిన కరెంట్ని ఎట్లా మీరు గుర్తించాలా? మీ ఇంట్లో వస్తువు ఏదైతే మీ కరెంట్ ఎక్కువ తాగుతుందో, ఎక్కువ కాలుతుందో ఆ ఐటెంని ఎలా గుర్తించాలా, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలా అనేది నేను తర్వాత.